రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు బంద్కు బీసీ సంఘాలు పిలుపునివ్వడంతో సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండల కేంద్రంలో పలు బీసీ సంఘాల ఆధ్వర్యంలో బీసీ సంఘాల నాయకులు నిరసన చేపట్టారు. ఈ నిరసన కార్యక్రమానికి పలు పార్టీల నాయకులు మద్దతు తెలిపారు. బంద్లో భాగంగా పాల్గొన్న బీసీ జిల్లా అధ్యక్షులు కందూరి ఐలయ్య, కొండపాక ఏఎంసీ చైర్మన్ విరూపాక శ్రీనివాసరెడ్డిలు మాట్లాడుతూ తెలంగాణలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ని డిమాండ్ చేస్తూ బీసీ సంఘాలు చేపట్టిన రాష్ట్ర బంద్కి ఎస్సీ, ఎస్టీ పలు పార్టీల మద్దతుతో కుకునూరుపల్లి మండల కేంద్రంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టామని తెలిపారు. తెలంగాణలో అరవై శాతం బీసీలుగా ఉన్న బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఏర్పాటు చేయాలని బీసీ నాయకులు డిమాండ్ చేశారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కళ్లు తెరిచి నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే అమలు చేయాలని, బీసీ రిజర్వేషన్ అమలుపై కాలయాపన చేస్తే రాబోయే రోజుల్లో బీసీ ఉద్యమం ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల నాయకులు, దళిత సంఘాల నాయకులు, ఉద్యోగ సంఘాల నాయకులు, అన్ని పార్టీల రాజకీయ నాయకులు పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొని బంద్ని విజయవంతం చేశారు. బంద్ని విజయవంతం చేయటానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ ఇండ్ల కనకయ్య ముదిరాజ్, జేసీబీ రవి, రెడ్డమైన రవీందర్, రాగం వెంకట్, లక్ష్మణ్, రామచంద్రపురం కొంతం కరుణాకర్, తుమ్ మహేందర్, వివిధ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా బీసీ ఫార్టీ టూ పర్సెంట్కు అన్ని పార్టీలు మద్దతిచ్చుకుంటూ అన్ని కులమత భేదాలు లేకుండా ఫార్టీ టూ పర్సెంట్కు మద్దతిచ్చి సంపూర్ణంగా ఇలా బంద్ ప్రకటించారు. దుకాణాలు కానీ, రైస్ మిల్లు కానీ, హాస్పిటల్ కానీ ప్రతి ఒక్కటి ఈ కుకునూరుపల్లి మండల కేంద్రంలో సంపూర్ణంగా బంద్ చేసి బీసీలకు నిజంగానే ఫార్టీ టూ పర్సెంట్ ప్రకటించాలని చెప్పి అన్ని కులాలు ఏకమై ఈరోజు మద్దతు ఇచ్చినందుకు మేమందరం వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అసెంబ్లీలో ఉన్నటువంటి కేంద్ర మన కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో కే మన ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు బిల్ పాస్ చేసి కేంద్రానికి పంపింది. కేంద్రానికి పంపితే కేంద్రానికి ఇంతవరకు కూడా కనువిప్పు కలుగుతలేదు. దయచేసి అన్ని పార్టీలు ఏకమై మీకు మొరబెట్టుకుంటుంది, నిజంగానే పార్టీ ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఇవ్వాలని చెప్పి అన్ని పార్టీలు కింది స్థాయిలో ఉన్నటువంటి పార్టీలు అన్ని కులాలు మీకు మొరబెట్టుకున్నా ఇంతవరకు కూడా మీకు కనువిప్పు కలుగుతలేదు. దయచేసి ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ సంపూర్ణ మద్దతు సూచైన కేంద్ర ప్రభుత్వం వెంబడే నలభై రెండు పార్టీ ఫార్టీ టూ పర్సెంట్ బీసీలను రిజర్వేషన్ ప్రకటించి మాకు న్యాయం చేయాలని చెప్పి ఈ విధంగా మీకు తెలియజేసుకుంటున్నాం. జై.
బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తూ తీసుకున్న నిర్ణయం ఈరోజు మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ బీసీ కులాలు కానీ ఈ తెలంగాణ ప్రజానికం కానీ రుణపడి ఉంటుంది. ఎందుకంటే ఈరోజు ఆయన ఒక ప్రత్యక్షంగా పరోక్షంగా కాకుండా అంత అందరూ నా ప్రజలే నా వాళ్ళని చెప్పి కూడా ఈరోజు అసెంబ్లీలో తీర్మానం చేసి ఫార్టీ టూ పర్సెంట్కు గవర్నర్ పంపాడు. ఈరోజు దీని మీద ఏంటంటే కొంతమంది సుప్రీంకోర్టుకు పోయారు, హైకోర్టుకు పోయారు. ఈ రోజు కూడా ఏంటంటే దేశాన్ని పరిపాలించే సెంట్రల్ గవర్నమెంట్ ఈ రోజు కూడా మేము ఒకటే చెప్తున్నాం, సెంట్రల్ గవర్నమెంట్ సూటిగా నీకు ప్రతి ఏదానికి ఎలాంటి భేదాభిప్రాయం లేకుండా నీకు వచ్చింది ఏం లేదుగా forty two percent percent reservation అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వానికి మేము రాష్ట్ర బీసీ సంఘాల తరఫున ఒత్తిడి చేస్తూ ఈరోజు ఈ మద్దతుకు సంపూర్ణ మద్దతుకు ప్రకటించిన ప్రతి ఒక్క ప్రజా ప్రజానికానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.